నమస్కారం మేడం.
నమస్తే
మేడం, ఈరోజు మాజీ మంత్రి రోజు ప్రెస్ మీట్ పెట్టింది. అంటే సాక్షిలో ఒకటే స్క్రిప్ట్, మాట్లాడిందే మాట్లాడుతూ ఉండాలని స్క్రిప్ట్ వాళ్ళకి ఇచ్చింది. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
నేను కూడా చూశాను మార్నింగ్. ఎవరైతే నాకు ఆవిడెవరో ఫస్ట్ అర్థం కాలేదు, వాళ్ళ యాంకర్ మాట్లాడుతుంటే సాక్షి టీవీలో యాంకరు మాజీ డిప్యూటీ సీఎం వాణి శ్రీవాణి అని ఒక ఆవిడ, పుష్ప శ్రీవాణి అని ఆవిడ మాట్లాడారు. అదే స్క్రిప్ట్ మళ్ళీ ఇంత ముందుగా రోజా వాళ్ళ ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసి నిధులని అడ్డగోలుగా కొల్లగొట్టి ఏదైతే దారి మళ్లించి చేశారో ఆవిడే ఈవిడ చెప్తుంది. ఎంతసేపటికి Pawan Kalyan గారి గురించి మాట్లాడటం, లోకేష్ గారి గురించి మాట్లాడటం, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం. ఈ రోజున ఆవిడకి ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఫస్ట్ మీ ఓన్ సబ్జెక్టు ఎక్కడ అన్యాయం జరిగింది, ఎక్కడ అక్రమం జరిగింది, ఎవరు నష్టపోయారు, ఒక్కసారి 2019 మీరు ఏ పరిపాలన చేశారో రాక్షస పరిపాలన అక్కడికి వెళ్ళి చూద్దాం. మీరు అక్కడ ఇప్పుడు జనంలోకి రండి, మీకు ధైర్యం ఉంటే ఈ రోజున జనంలోకి వచ్చి మాట్లాడండి. ఎవరి పరిపాలన ఎలా ఉంది, ఎప్పుడు ఎవరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు. ఈ రోజున ఏదైతే వైఎస్ఆర్సీపీ మంత్రులు ఉన్నారో మాజీ మంత్రులందరూ కూడా పిచ్చి వాగుడు వాగుతున్నారు. ఒకరేమో ఏదో అంటాడు, ఫీజు రియంబర్స్మెంట్ గురించి 5వ తారీఖున కలెక్టర్లకి ఏదో ఇస్తాడంట. ఎవరమ్మా ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు ఎగ్గొట్టారు, అది ఎవరి హయాంలో అక్రమాలు జరిగినాయి? 2019లో వీళ్ళు కదా డబ్బులన్నీ కూడా ఏదైతే ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా వీళ్ళ జేబుల్లోకి వెళ్ళినాయి. అది చెప్పండి ఫస్ట్. మీరందరూ ఈ రోజున కలెక్టర్లకి ఏదైతే ఉన్నాయో అది ఇవ్వటం కాదు, నోటీసులు అంటున్నారో ఇంకోటి అంటున్నారో ఇంకోటి అంటున్నారో అవన్నీ కూడా నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఉందో మీరందరూ చేసిన ఏదైతే దోపిడీలు ఉన్నాయో దౌర్జన్యాలు ఉన్నాయో అన్నీ కూడా వన్ బై వన్ బయటకు వస్తుంది. peddireddy ramachandra reddy గురించి, sajjala ramakrishna Reddy గురించి, ఇంకొకరు ఎవరైతే పాపం ఇవన్నీ కూడా తనని ఉక్కిరి బిక్కిరి చేసి అతను వెళ్ళిపోయాడు విజయసాయిరెడ్డి. వీసా కోసం వీసారెడ్డి ఎన్నో ఇబ్బందులు పడి చివరికి పార్టీని వదిలేశాడు, రాజ్యసభ సభ్యత్వాన్ని వదిలేశాడు. ఏం చెయ్యాలో ఎలా మాట్లాడాలో ఏం అర్థం కాక అసలు జగన్కి ఎప్పుడు జైలుమెట్టుగా ఉన్న వ్యక్తి తోడు నీడగా ఇద్దరు కలిసి అన్యాయాలు అఘాయిత్యాలు ఎన్నో పాపాలకు ఒడిగట్టిన వాళ్ళు, అసలు అట్లాంటి వ్యక్తే విడిపోయాడంటే వీళ్ళందరూ ఇంకా నెక్స్ట్ టార్గెట్ వీళ్ళే.
జగన్మోహన్ రెడ్డికి నెక్స్ట్ టార్గెట్ వీళ్ళే. ఎందుకంటే అతన్ని తనను తను ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి ఎప్పుడు కూడా తను జగన్మోహన్ రెడ్డి తనను తను కాపాడుకుంటాడు. దానికోసం వీళ్ళందరూ ఇలా మాట్లాడగలుగుతున్నారు కానీ లేకపోతే వీళ్ళెవ్వరినీ కూడా అతను భూమి మీద బ్రతకనిచ్చే పరిస్థితే లేదు. నెక్స్ట్ ఏదైతే మనకి వినిపిస్తున్న సమాచారం ఏంటంటే అవినాష్ రెడ్డి ఏంటంటే విజయసాయి రెడ్డి వెళ్తూ వెళ్తూ పార్టీలోంచి అవినాష్ రెడ్డిని ఇరికించి వెళ్ళాడు. నెక్స్ట్ అంబటి రాంబాబు అన్నాడు. అసలు అతను ఎవరి గురించి ప్రెస్ మీట్ పెడితే వాళ్ళు ఇరుక్కుంటారు. పేర్ని నాని ఇరికించాడు. అట్లా పాపం ఎవరో ఆ సోషల్ దాంట్లో చేసే అతను కూడా ఇదిగో నా పక్కనే ఉంటాడు, మా ఇంట్లోనే ఉంటాడు గుంటూరులో అని చెప్పాడు. పోలీసులు వచ్చి తీసుకుని వెళ్ళారు వీళ్ళందరూ. ఈ రోజున రోజా, ఇప్పుడు అమరాపాలి గారు ఏదైతే రోజా స్కీములు స్కాములు ఉన్నాయో అన్నీ బయటికి తీస్తుందమ్మా. ఈరోజు రోజా గారికి ఒక్కటే చెప్తున్నాము, మీరు అనవసరంగా ఆయాసపడకండి. మీ స్క్రిప్ట్ కోసం పేపర్లు పెన్నులు దానికి కూడా మీరు ఇచ్చిన పెద్ద లిస్ట్ ఉంది, ఒక 100 కోట్లు బడ్జెట్ చేశారు. ఏంటి కేవలం పెన్నుల కోసం అయిన ఖర్చు, వీళ్ళ పరిపాలనలో పెన్నులకి పేపర్లకైన ఖర్చు. ఏదైతే ఇంకోటి ఉంది సమోసాల కోసం అయిన ఖర్చు. వీళ్ళు ఏ కదా చెప్పేది, ప్రతి ఒక్కటి కూడా చాలా సిల్లీగా వీళ్ళు చేసే పనులన్నీ కూడా బాగా దాచుకుంటారు, దోచుకుంటారు. ఇచ్చే మనం ఏదన్నా క్వశ్చన్ చేస్తే దానికి ఇచ్చేది తెలీదు, మర్చిపోయా, ఇంకోటి ఇంకోటి చెప్తూ ఉంటారు. అట్లాంటి రోజా గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి, Pawan Kalyan గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నారు. మీకు మాట్లాడే హక్కు లేదమ్మా. ఏదైనా మీరు మాట్లాడాలనుకుంటే ఏదైతే మీరు గతంలో టూరిజం శాఖ మంత్రిగా ఉన్నారో దాంట్లో మీరు చేసిన అక్రమాలు, నిధుల మళ్లింపు, వాటి గురించి త్వరలో ఒక నివేదిక ఇవ్వండి. ఏ విధంగా వాటిని ఉపయోగించారో జనాలకు చెప్పండి. మీ మీద ఏదైతే ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయో అది నేను చేయలేదని ఫస్ట్ ఒప్పుకోండి, అవన్నీ నిరూపించుకోండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎవరైతే రోజా ఉన్నారో ఆవిడని ఒకటే అడుగుతున్నారు, మీరు టూరిజం శాఖకు సంబంధించి నిధులన్నీ కూడా ఈరోజు ఎలా అక్రమంగా మీరు వాడుకున్నారో, ఏ విధంగా అక్రమంగా దారి మళ్లించి జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లి ప్యాలెస్లో తిరుమల తిరుపతి సెట్టింగులు కానివ్వండి, సినిమా సెట్టింగులు కానీ వేయటానికి ఉపయోగించారో అవన్నీ కూడా బయటకు చెప్పండి, అది ముఖ్యం.
రోజు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు ఈ రోజున ఏపీకి అభివృద్ధి లేదని, అంటే మహిళలకి శాంతి భద్రత లేదని మాట్లాడుతుంది. మొన్న తిరుపతిలో జరిగిన ఘటనలో ఆడవిడిగా వచ్చింది. నిన్నగాక మొన్న కుంభమేళాలో ఎంతమంది మరణించారు, దాని గురించి ఏమన్నా మాట్లాడిందా రోజా? దీని మీద స్పందన ఏంటి?
ఇప్పుడు ఈ రోజా అనే ఆవిడ ఎవరున్నారో ఆవిడ ఇండియా టీంకి ఆల్ the best చెప్పింది, అది ఓడిపోయింది. జనాలు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు, ఈవిడ అసలు ఎదుటి వాళ్ళని ఎలా మాట్లాడిద్ది, ఒకరిని మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళకి మనం గౌరవిస్తే వాళ్ళు మనల్ని గౌరవిస్తారు. Take respect and give respect. ఆవిడకి అసలు ఇది లేదు ఫస్ట్. అది ఉంటే ఈ రోజున ఈవిడ ఈ విధంగా ట్రోల్ చేయబడదు. ఒక స్త్రీగా ఉండి ఆవిడ మాట్లాడే మాటలు, చేసే వెకిలి చేష్టలు, అసెంబ్లీలో ఆవిడ వెకిలి చేష్టలు ఈ రోజు కూడా చూస్తూ ఉంటే అసలు ఎంత దిగజారిపోయింది రాజకీయం వీళ్ళ పరిపాలనలో అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఈవిడకి సాక్షాత్తు ఈవిడ ఒక లేడీ అయ్యుండి ఇంకొక లేడీ ఎవరైతే ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్నారో అనిత గారిని అసెంబ్లీ సాక్షిగా కన్నీటి పర్యంతం అయ్యే మాటలు ఆవిడ పర్సనల్ విషయాలు కూడా తీసుకొచ్చి మాట్లాడిన వైనం. ఇంకా ఈవిడ్ని తిరుపతి తొక్కిసలాట విషయంలో చూస్తే అసలు వీళ్ళు అక్కడ అయితే ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో హాస్పిటల్లో అక్కడ ప్రమాదానికి గురయ్యి వాళ్ళని పరామర్శించడానికి, వాళ్ళని పలకరించడానికి వెళుతున్నారా, లేక ఏదైనా నామినేషన్ వేయటానికి వెళ్తున్నారా, లేకపోతే ఏదైనా దాడి చేయటానికి వెళ్తున్నారా కూడా అర్థం కాని పరిస్థితిలో అసలు వాళ్ళు ఒక భయంకరమైన సిచ్యువేషన్ అనమాట. అక్కడ అసలు ఆ వీడియో చూస్తుంటే ఎలా ఉండిద్దంటే పెద్ద పెద్దగా అరుస్తూ కేకలు వేసుకుంటూ ఒక హాస్పిటల్ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని గందరగోళం చేసేశారు. ఇంకొక విషయం, ఆవిడ పదే పదే మాట్లాడే విషయం ఏంటంటే నన్ను అలా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు, నాకు పిల్లలు ఉన్నారు అని చెప్పేసి. మరి మీరు ఇంకొకరిని అనేటప్పుడు వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఫ్యామిలీలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. మరి నువ్వు ఇంత బాధపడుతున్నప్పుడు అదే బాధ వాళ్ళకి ఉండిద్ది కదా. నిన్న కుంభమేళా విషయం చూసుకుందాం. ఈవిడ వెళ్ళిన తర్వాతే అక్కడ తొక్కిసలాట జరిగింది. మరి దాని గురించి మీరు ఎందుకు స్పందించలేదు? తిరుపతి విషయంలో ఇంత గొడవ చేసిన వాళ్ళు, ఇంత గందరగోళాన్ని సృష్టించిన వాళ్ళు మరి కుంభమేళా విషయంలో ఎందుకు మాట్లాడలేదు? అంటే అక్కడ నేను వెళ్ళిన చోట నేను ఏదైనా సరే జగనన్నగా మనమే గెలుస్తామని చెప్పాను, ఓడిపోయారు. లేకపోతే ఇంకొక విషయం ఇదే అన్నాను, అది జరగలేదు. ఇలా కుంభమేళాకు వెళ్ళగానే అక్కడ జనాలు తొక్కిసలాట జరిగి చనిపోయారు. దానికి కూడా నేనే కారణమని ఆవిడకి అర్థమైందా? ఆవిడకి అర్థమయ్యే ఆవిడ ఇప్పుడు మాట్లాడట్లేదా? అంటే ఆవిడకే ఈ విషయాన్ని వదిలేయాలి. ఎందుకు మాట్లాడలేదు ఇక్కడ తిరుపతి విషయంలో? ఎందుకు అంత ఏదైతే నువ్వు ఇన్ని 4 సంవత్సరాలు మీ పరిపాలనలో విపరీతంగా దోచుకున్నారో దాచుకున్నారో డబ్బులు, వెంకటేశ్వర స్వామి పేరు చెప్పి కల్తీ లడ్డూలు తయారు చేయటం కానివ్వండి, భోజనం, అసలు భోజనం విషయంలో ప్రసాదంగా భావించి వాళ్ళకి ఉచితంగా అక్కడ భోజన సదుపాయాలు జరుగుతాయి. అట్లాంటి రైస్ను కూడా వాళ్ళు కల్తీ చేసేసారు. ఇవన్నీ కూడా ఒకసారి ఎవరైతే ఈ రోజా అనే ఆవిడుందో ఆవిడ వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచించుకోవాలని ఇక్కడ ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది.
Thank you.
నమస్తే.